సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పేదలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంతో పాటు దరఖాస్తు చేసుకున్న రేషన్ కార్డు లబ్ధిదారులందరికీ కూడా వాళ్ళ దరఖాస్తును పరిశీలించి అర్హులైన వాళ్ళందరికీ ఇవ్వాలని సిపిఎం పార్టీ ఆందోళన ఇవాళ మున్సిపాలిటీ పరిధిలో చేశాం. ఈ డిమాండ్లని ఇవాళ ఈ ప్రభుత్వం, ఇవాళ మేము ముఖ్య మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా సంబంధించిన అధికారులందరూ కూడా మా ఆందోళన కార్యక్రమం దగ్గర వచ్చి ఇవాళ సిపిఎం పార్టీ చేస్తుంది న్యాయబద్ధమైంది, పేదల కోసం పోరాడుతూ ఉంది, మేము కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీన్ని అమలు చేస్తామన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తాం, రేపటి నుంచి జరిగేటువంటి గ్రామ సభలో వార్డు సభలో పేదలందరి పేర్లని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద నమోదు చేయాలి, వాళ్ళని అమలు అయ్యే విధంగా చర్యలు చేపట్టాలి, రేషన్ కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా పెన్షన్ సంబంధించిన సమస్యను కూడా పరిష్కరించాలి. ఈ ప్రాంతం Wyra మున్సిపాలిటీ ప్రాంతం అంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం, గ్రామీణ ప్రాంతం ఉంది. రైతులు అమ్ముతున్నటువంటి వరి ధాన్యం బోనస్ కూడా అందట్లేదు నెల రోజుల నుంచి, దాన్ని కూడా ఇమ్మీడియట్ గా ప్రభుత్వం అందించే విధంగా మేము డిమాండ్ చేశాం. ఈ రోజు జరిగే మున్సిపాలిటీ మా డిమాండ్లు అన్నిటి మీద తీర్మానం చేసి ప్రభుత్వాన్ని పంపిస్తామన్నారు. ప్రభుత్వం మేము చెప్పిన డిమాండ్ని పరిష్కరించకపోతే రాబోయే కాలంలో సిపిఎం నాయకత్వాన పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు ప్రజల పక్షాన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పెద్దలు నున్నా నాగేశ్వరరావు గారు చెప్పిన విధంగా తెలంగాణ రాష్ట్రంలో పేదలందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పే ఉద్దేశంతో పేదలకి రావాల్సింది కావాల్సింది ఇవ్వాల్సిందే అని ఉద్దేశంతో ఆనాడు తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని విభజించిన పరిస్థితి జరుగుతుంది. వారు కాంగ్రెస్ పార్టీకి ఉమ్మడి రాష్ట్రంలో పూర్తిగా నష్టం జరుగుతుందని తెలిసి కూడా, నష్టపోద్దని తెలిసి కూడా తెలంగాణ ఇవ్వాల్సిందే, ఆ ప్రజలకి అక్కడ ఫలాలు చెందాల్సిందే అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్తోని ఈ రాష్ట్రాన్ని ఇరవై వేల కోట్లతోని మిగులు బడ్జెట్తో ఇవ్వాల్సిన పరిస్థితి ఆ రోజు ఉంది, ఇవ్వాల్సి వచ్చింది, వచ్చింది, ఇచ్చింది. అటువంటి మిగులు తెలంగాణ, ధనిక తెలంగాణ కేసీఆర్ కుటుంబం పది సంవత్సరాల పరిపాలనలో ఏడు లక్షల కోట్ల అప్పుల పాలు చేసుకొని మన ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఒప్పజెప్పిన పరిస్థితి. ఆ పరిస్థితుల్లో అప్పుల పాలైన వాడు సంక్షేమం, ఇటు అభివృద్ధి రెండింటినీ బేరీజ్ చేసుకొని ఇటు ఆయన గారు చేసిన అప్పులకి నెలకి ఆరు వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయలు వడ్డీ, ఇటు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రజలకి ఇచ్చిన మాట ప్రకారం ఉచిత బస్సుకి నాలుగు వందల కోట్లు నెలకి, ఉచిత కరెంటుకి మూడు వందల యాభై కోట్లు, ఇట్లా వగైరా ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ ఇవాళ రేషన్ కార్డు గత పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఇవ్వని పరిస్థితిని చూసాం. గత పది సంవత్సరాల నుంచి ఇండ్ల కాలనీ పేదలకు ఇందిరా ఇండ్లు ఇవ్వలేని పరిస్థితిని చూసాం. రైతు భరోసా దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రం కూడా ఈ కార్యక్రమం చేపట్టని పరిస్థితిని చూసాం. కాబట్టి ఆత్మీయ రైతు భరోసా అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టే దాంట్లో నిబంధనల పరిస్థితిని చూసినప్పుడు కొంత ఇబ్బంది అవుతున్న నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాం. నేను ఆ రోజు హైదరాబాద్లో చెప్పాము మా ప్రభుత్వానికి, పెద్దలు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి చెప్పా, ఈ రాష్ట్ర ముఖ్య ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి చెప్పా, పెద్దలు శ్రీనివాసరెడ్డి మంత్రి గారికి కూడా చెప్పా, పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు మంత్రి గారికి కూడా చెప్పా, మా ఎంపీలకు దృష్టి కూడా తీసుకెళ్ళా. మొన్న నేను ఖమ్మం మీటింగ్లో కూడా ఐదుగురు మంత్రులు, ఇద్దరు కలెక్టర్లు, జిల్లా యంత్రాంగం అంతా వస్తే కూడా చెప్పాను. నేను చేయరాని పని Wyra మున్సిపాలిటీ పరిధిలో జరిగింది. మంచిగా ఉన్న గ్రామాలన్నీ తీసుకెళ్ళి మున్సిపాలిటీలు చేయటం వల్ల గ్రామీణ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా రావాల్సిన వాటిలో మున్సిపాలిటీ అని చెప్పేసి ఒక నిబంధనతో అన్యాయం జరుగుతూ ఉన్నది. కాబట్టి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పేదలందరికీ కూడా రైతు ఆత్మీయ భరోసా మీరు ఏదైతే నిబంధన చెప్తున్నారో ఆ నిబంధన ప్రకారం మాకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకి ఎట్లయినా సరే ఏదో పద్ధతిలో రైతు లేని కూలీలందరికీ కూడా వాళ్ళకి కూడా మనం ప్రభుత్వ పరంగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది, ఇవ్వవలసిన అవసరం ఉందని చెప్పేసి నేను గతంలో కోరటం జరిగింది. ఏదైతే ఇవన్నీ విషయాలు అన్న చెప్పిండో వాటన్నిటికీ ఏకీభవిస్తూ ఉన్నాం. ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఈరోజు మున్సిపాలిటీలో కూడా తీర్మానం చేపిస్తా అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాం. మీరే మా ఎజెండా, మా ఎజెండా మీ ఎజెండా, ఎక్కడా తేడా లేదు, ఎక్కడా ఇబ్బంది లేదు. Thank you.
మున్సిపాలిటీ పరిధిలో అర్హులైన పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలు చేయాలని చెప్పి, అందరికీ తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పి, అట్లాగే వ్యవసాయ కార్మికులకు ఇచ్చేటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని కూడా మున్సిపాలిటీ పరిధిలో కూడా అమలు చేయాలని చెప్పి, ఉపాధి హామీ పథకం కార్డులతో సంబంధం లేకుండా అర్హులైన పేదలందరికీ కూడా ఈ పథకం అమలు చేయాలని చెప్పి, అట్లాగే మున్సిపాలిటీల్లో కూడా ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ, అట్లాగే పెంచినటువంటి పెన్షన్లు కూడా వితంతు పెన్షన్లు కానివ్వండి, ఓల్డేజ్ పెన్షన్లు కానివ్వండి, వికలాంగుల పెన్షన్లు కానివ్వండి, కొత్త పెన్షన్లు ఇంతవరకు అమలు కావటం లేదు. వాటిని కూడా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ Wyra మున్సిపాలిటీ ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రజల డిమాండ్ల మీద ఎమ్మెల్యే గారికి, అట్లాగే మున్సిపల్ చైర్మన్ గారికి, కమిషనర్ గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. వారు కూడా ఈ పథకాలను అమలు చేయడం కోసం ప్రభుత్వం దృష్టికి వెళ్ళి తీసుకెళ్లి అమలు కోసం ప్రయత్నం చేయడం హామీ ఇవ్వడం జరిగింది. అట్లాగే మేము ఒక డిమాండ్ చేసాము, ఈ పథకాలు మొత్తం కూడా మున్సిపాలిటీలు అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ మున్సిపల్ కమిటీ సమావేశం కూడా తీర్మానం చేయాలని చెప్పి కోరడం జరిగింది. దాన్ని కూడా మున్సిపల్ చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు. ఆ తీర్మానం చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇలా ఇచ్చే హామీ ఇచ్చిన ప్రకారం ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి లాలాపురం, పల్లిపాడు, అట్లాగే వైరాతో పాటు గండగలపాడు, సోమవారం మొత్తం అన్ని గ్రామ దుద్దెపూడి అన్ని గ్రామాల్లో కూడా ఈ పథకాల అమలు కోసం ప్రయత్నం చెప్పి కోరుతా ఉన్నాం. అట్లాగే అధికారులు కూడా వార్డు సభలకు వెళ్ళినప్పుడు కూడా గతంలో పెట్టిన దరఖాస్తులే కాకుండా గతంలో పెట్టని వాళ్ళు ఉంటే అర్హులైతే కొత్త వాటిని కూడా తీసుకొని పరిశీలన చేసి వాళ్ళందరూ కూడా ఇవ్వాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వీటిని అమలు చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ పథకాల అమలు కోసం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలను సమీకరించి ఉద్యమాలు కూడా చేస్తామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.